నమస్తే అండి, welcome to AlluvariAmmayi vlogs and thoughts. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారా, అలా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో పూర్తిగా చూడకపోయినా పర్వాలేదు, కనీసం సగమైనా చూడండి, వెంటనే మాత్రం స్కిప్ చేయకండి. ఎందుకంటారా, యూట్యూబ్లో ఇది నా రెండో ఛానల్ అండి. ఫస్ట్ ఛానల్ గోవిందా పోయిందండి. అది ఎందుకు పోయిందో ఎలా పోయిందో తర్వాత వీడియోలో అయితే చెప్తాను. ఇది వచ్చి రెండో ఛానల్ అని చెప్పాను కదండి. ఇది పెట్టి ఒక 4 నెలలు అయితే అయిందనమాట. ఇప్పుడు నా ఛానల్ ఎలా ఉందంటే, చిన్నపిల్లలు నడక నేర్చుకుంటారు కదండి, అంటే సంవత్సరంలో పిల్లలు తడబడుతూ నడక నేర్చుకుంటారు కదా, అలా ఉందండి. ఇప్పుడు కనుక మీరు వెంటనే స్కిప్ చేసేసారనుకోండి, ఇది వచ్చేసి మళ్ళీ పాకడం అయితే మొదలు పెడుతుందండి. ఫస్ట్ ఛానల్ ఎలాగైనా పోయింది, కనీసం దీన్ని నేను ఇంప్రూవ్ చేసుకుందాం అనుకుంటున్నాను. అందుకని చెప్పి మీరు మాత్రం నా వీడియో అయితే పూర్తిగా అంటే పూర్తిగా కాదు, కనీసం సగమైనా అయితే చూడండి. ఇది వచ్చేసి ఫ్రైడే లాగా అనమాట. నేను ఏంటంటే సాంబార్ పెడదామని చెప్పి పప్పు అయితే పెట్టానండి కుక్కర్లో. ఇక్కడ వచ్చేసి బొబ్బరి దోశలు అయితే వేస్తున్నానండి. అంటే దీనికి ముందు రోజు వచ్చేసి నేను బొబ్బరి గారెలు అయితే వేసానండి, కొంచెం రుబ్బింది అనమాట. వాటిని వచ్చేసి ఇలా అట్ల కింద అయితే వేసేస్తున్నానండి. ఇక్కడ నేను చేసిన పొరపాటు ఏంటి తెలుసా, మామూలుగా మనం గారెల కంటే రుబ్బు అనేది కొంచెం గట్టిగా రుబ్బుతాం కదండి. మనం కనుక ఇలా దోశలు వేసుకోవాలంటే కనుక బాగా పలచగా రుబ్బాలండి. అంటే మనం ఇప్పుడు పెసరపప్పు ఉంటుంది కదండి, అంటే పెసరట్లు వేయటానికంటే బాగా పలచగా అయితే రుబ్బుతాం కదా, అలా అయితే రుబ్బితే సరిపోతుంది అనమాట. నేను ఏంటంటే గారెలకు రుబ్బిన దాంట్లోనే అందులో కొంచెం వాటర్ అయితే కలిపి అట్ల కింద అయితే వేస్తానండి. ఇది వచ్చేసి బాగా పలచగా అయితే రాలేదనమాట. ఇది ఎలా వస్తుందా ఏంటి అనుకున్నాను. అట్టేసిన కానీ స్టార్టింగ్ నుంచి అలా కదుపుతూనే ఉన్నానండి, బాగానే అయితే వచ్చింది. అదే కనుక మనం బాగా పలచగా కనుక రుబ్బుకున్నాం అనుకోండి, రుబ్బు మామూలుగా మనకి దోశలు వస్తాయి చూడండి, అలాగే వస్తుంది. కానీ దోశలు అంటే ఏంటి, మనం మినపప్పు అలాగే బియ్యం వేసి నానబెడతాం కదండి, రుబ్బుతాం కదా, అదైతే బాగా క్రిస్పీగా బాగా పలచగా అయితే వస్తుందండి. ఇదైతే అంత ఇదిగా అయితే రాదు, ఎంత వేసినా కొంచెం మెత్తదనం అయితే ఉంటుంది. కానీ ఇది నేను గారెలు కానీ చెప్పాను కదా, గారెలు రుబ్బడం వల్ల ఏంటంటే అట్లనే ఇంకా కొంచెం దళసరిగా అయితే వచ్చింది అనమాట. ఫస్ట్ ఏదైనా ఒకసారి వేస్తాను కదండి మనకు తెలుస్తుంది. ఇది వేసేసిన కాంచి నేను అలా తిప్పుతున్నానండి. ఎలాగైతే మాత్రం బాగానే వచ్చిందనమాట. అంటే చిన్న చిన్న ముక్కల కింద అవడం కానీ అంటుకోవడం కానీ ఏమీ అయితే లేదండి, బాగానే వచ్చింది. అంటే కొంచెం దళసరి అయితే వచ్చిందనమాట. మిగిలిన రుబ్బంది కదండి, అందులో ఇంకా వాటర్ అయితే కలిపి పలచగా అయితే చేశాను అనమాట. అవైతే బాగానే పలచగా అయితే వచ్చింది. ఫస్ట్ మనది అయితే కొంచెం అయితే లావ్ అయితే వచ్చింది అట్ట అనేది. ఇప్పుడు ఇంకొక దోశను అయితే నేనే చేస్తున్నానండి. ఇక్కడ అయితే మీరు చూసారు కదా, నేనైతే ఏంటంటే పెనం అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత నాన్ స్టిక్ పాన్ మీద అయితే వాటర్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే తెలుసా, అలా వేస్తే నాకు చాలా ఇష్టం, సౌండ్ అయితే బాగుంటుంది కదా. అదేనే కదండి. ఇక్కడైతే కుక్కర్ పెట్టాను చూడండి, పక్కన విజిల్స్ వస్తున్నాయి కదా, అది కుక్కర్ ఆఫ్ చేస్తే కూడా నేనంటే వాటర్ అయితే వేస్తాను. సేమ్ మా పెద్ద అబ్బాయి కూడా అలాగే వేస్తాడు. ఎప్పుడైనా కుక్కర్ పెట్టినప్పుడు స్టవ్ మీద విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ కట్టేయమ్మ అంటే స్టవ్ కట్టేస్తే కంపల్సరీ అలా నీళ్ళైతే జల్లుతాడండి. అలాగే దోశ వేసిన తర్వాత కూడా నీళ్ళైతే జల్లుతాడు అనమాట. ఇక్కడైతే చెప్పాను కదా, నేనైతే సాంబార్ పెడుతున్నాను. సాంబార్ పెట్టిన పప్పు ఉంటుంది కదండి, దాన్ని అయితే నేనైతే మిక్సీ అయితే చేసేస్తానండి. ఎందుకంటే మనకి సాంబార్ పెట్టిన తర్వాత అడుగును కొంచెం పప్పులాగా అయితే ఉండిపోతుంది. ఎంత మెత్తగా మనం పప్పు ఉడికినా దాన్ని మ్యాష్ చేసిన అడుగునైతే కొంచెం పప్పులా అయితే ఉండిపోతుందండి. అందుకని చెప్పి నేనైతే కుక్కర్లో పెట్టాక ఒక 2-3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తానండి. ఆఫ్ చేసిన తర్వాత మామూలుగా మిక్సీ అయితే చేసేస్తాను అనమాట. అలా చేయడం వల్ల ఏంటంటే మొత్తం పప్పు అంతా కూడా ఈ సాంబార్లో అయితే కలిసిపోతుంది. మనకు అడుగునైతే కొంచెం కూడా పప్పు అనేది అయితే కనిపించదండి. అందుకని చెప్పి నేనైతే ఫస్ట్ నుంచి కూడా ఇలా మిక్స్ అయితే చేసేస్తాను.
సాంబార్లోకి ఆనపకాయ వేద్దామని చెప్పి ఆనపకాయలు అయితే నేను చెక్కుతున్నానండి. ఇది ఏంటంటే మాకు తెలిసిన వాళ్ళకి ఆనపకాయ పాతుందనమాట. వాళ్ళు ఒక 2 ఆనపకాయలు అయితే ఇచ్చారంటే ఒకటి పెద్ద సైజు ఇచ్చారనమాట, ఒకటి చిన్నది అయితే ఇచ్చారు. పెద్ద సైజు ఏంటంటే నేను 4 ముక్కలు కట్ చేసి మా ఇంటి పక్క వాళ్ళకి కట్టి ఇచ్చేసానండి. ఇది వచ్చేసి మొన్న అయితే నేను వేపుడు అయితే పెట్టానండి. ఒక చిన్న ముక్క అయితే ఉంచాను, సాంబార్లోకి అయితే బాగుంటుందని చెప్పి. అంటే ఒక వంతు అయితే అంటే 4 భాగాలు చేస్తే కనుక అందులో ఇంకా 4వ భాగం కన్నా కొంచెం తక్కువే ఉంచానండి. ఎందుకంటే సాంబార్లోకి అయితే మనకి ఇదైతే సరిపోతుంది కదా. నేను ఏంటంటే శుక్రవారం నాడు వచ్చేసి కూడా ఎక్కువ పప్పు టమాటా వండుతానండి. ఎక్కువ కాదు, చాలా మటుకు వారంలో 4 వారాలు కూడా అదే నెలలో 4 శుక్రవారాలు వస్తాయి కదా, 4 శుక్రవారాలు కూడా పప్పు టమాటా వండుతానండి. ఎందుకంటే నైట్ టిఫిన్ చేస్తాను అనమాట, చపాతీ చేస్తానండి. చపాతీలో పప్పు టమాటా అయితే బాగుంటుంది కదా అని చెప్పి పప్పు టమాటా అయితే వండుతాను. ఇవాళ ఏంటంటే ఇడ్లీ వేద్దాం కదా అని చెప్పి సాంబార్ అయితే పెట్టానండి. మనకి బెండకాయలు వంకాయ ఉంటాయి కదండి, టమాటాలు అన్నీ కూడా నేనైతే వేసేస్తాను అనమాట కట్ చేసి. ఇక్కడైతే నేను ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. ఇట్లా చూసారు కదండి, చాలా చిన్న ఉల్లిపాయలు అండి. ఏ సైజు ఉన్నాయంటే గోళీలు అంటే చూడండి, ఆ సైజు అయితే ఉన్నాయండి. అంటే ఇదంటే ఆటో వస్తుంది కదండి, ఆటోలో తీసుకున్నాను అనమాట. కేజీ ఉన్నది 100కి 4 కేజీలు అన్నారండి. అందుకని చెప్పి నేనైతే తీసుకున్నాను. నేను తీసుకునేటప్పుడే మా ఎదురు పిన్ని అయితే చెప్పిందండి, వాటిని అయితే వాళ్ళలేవు కొయ్యలేవు, ఎందుకు 2 కేజీలు తీసుకుంటే 50 రూపాయలు అయితే తీసుకున్నాండి. చాలా చిన్న సైజు ఉల్లిపాయలు అండి. మన గుప్పిడికైతే ఒక 10 ఉల్లిపాయలు అయితే పెట్టేస్తాను అనమాట. వీటిని మనం అయితే ఇంకా ముక్కలు కూడా కట్ చేయకుండా డైరెక్ట్ అయితే అలా వేసేచ్చు సాంబార్లో. అంటే మీకు ఐడియా ఉందండి, చిట్టినాడు ఉల్లిపాయలు అయ్యో అంటారంటండి. అంటే చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటాయి అనమాట, వాటితో పులుసు కూడా పెట్టుకుంటారంటండి. అంత చిన్న సైజు అనమాట. నా చేతి అయితే మామూలుగానే చిన్నగా ఉంటే నా చేతితో 6 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను, అవి కూడా కనిపించట్లేదు అనమాట. వాళ్ళు అవటానికి అయితే మాత్రం చాలా టైం అయితే పట్టిందండి. ఉదయాన్నే క్యారేజ్ అడవాడి కనుక ఉంటే కనుక ఈ ఉల్లిపాయలు తీసుకుంటే నైట్ కట్ చేసుకుంటే, లేకపోతే ఒక గంట ముందు అయితే లగాలండి, అంత టైం అయితే పడుతుంది అనమాట. చూస్తారు కదా ఎంత చిన్నగా అయితే ఉన్నాయో ఉల్లిపాయలు. అలాగే ఇక్కడైతే నేను బెండకాయలు అయితే కట్ చేస్తున్నాను. నేను ఏంటంటే సాంబార్ని అలా సిమ్లో పెట్టేసి చాలాసేపు అయితే మరగనిస్తానండి. అంటే కొంచెం ఎక్కువ పెడితే ఒక అరగంట సేపు కూడా మరగనిస్తాను. సాంబార్ అనే కదండి, ఏదైనా పులుసు అయినా సరే మనం సిమ్లో పెట్టేసి అలా జాయిగా మరిగితే కనుక దాని టేస్ట్ అయితే బాగుంటుందండి. మనం కనుక హైలో పెట్టేసామనుకో త్వరగా మరిగిపోతుంది అనమాట, అంత టేస్ట్ అయితే ఉంది. కానీ సిమ్లో పెడితే స్లోగా మరి టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇక్కడైతే సాంబార్ అయితే అయిపోయింది అనమాట. ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదని చూస్తున్నాం. అంటే కారం అంటే పర్లేదు కానీ ఉప్పు అయితే మాత్రం ఎక్కువైతే అసలు తినలేం కదండి. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే సాంబార్ ఏంటంటే నెయ్యితో తాలింపు పెడతానండి. సాంబార్ అలాగే పప్పు వచ్చేసి నేను నెయ్యితో తాలింపు పెడతానండి. మనం ఎప్పుడైనా సాంబార్లో కానీ పప్పులో కానీ నెయ్యి వేసుకుని తింటే బాగుంటుందండి. మనం భోజనం చేసేటప్పుడు అయితే అంత గుర్తు అయితే ఉండదు కదండి. అందుకని చెప్పి నేను ఫస్ట్ నెయ్యి వేసి తాలింపు పెట్టేస్తాను. సాంబార్ అయినా సరే పప్పు అయినా అంతేనండి. ఇక్కడైతే చూసారండి సాంబార్ అయితే ఎలా పొగులు వచ్చేస్తుందో. సాంబార్ అనే కదండి, రైస్ వచ్చి కుక్కర్లో పెట్టాను కదా, అది కూడా విజిల్స్ అయితే వచ్చినాయి కండి. దాని ఆవిరి అలాగే ఇక్కడ సాంబార్ కూడా ఆవిరి బాగా మరిగి ఆవిరి అయితే ఎలా వస్తుందో చూసారు కదండి. మొత్తం మీకైతే ఇక్కడైతే కనిపిస్తుంది కదా వీడియోలో పొగలు అయితే తెగ వచ్చేస్తున్నాయి కదండి. మనకి ఎండుమిర్చి చేసేటప్పుడు మాత్రం నేను కొంచెం దూరంగా ఉంటానండి. ఎందుకంటే చాలాసార్లు అయితే నా మీద తూలిందండి. అంటే నూనె బాగా మరిగిపోతుంది కదా, చిట్పట్లాడతాయి కదా అని చెప్పి వేస్తాను, కానీ అదేంటంటే ఒకసారి తూలిపోతుంది. అందుకని చెప్పి నేను కరివేపాకు అయితే వేసేటప్పుడు మాత్రం ఎప్పుడు కూడా దూరంగానే ఉంటాను. ఇక్కడైతే తాలింపు కూడా అయిపోయింది. సాంబార్ అంటాక ఏదో ఒకటి అయితే నంచుకైతే ఉండాలి కదా, దానికని చెప్పి నేను అప్పడాలు మజ్జిగ మిరగాయలు ఉంటాయి కదండి, అవి కూడా వేపేసాను అనమాట.
ఇక్కడ వచ్చేసి మా మరిది అయితే వచ్చాను. తను ఒక స్వీట్ అయితే చేశారంటే అదైతే పట్టుకుని వచ్చాడు. ఎలా ఉంది టేస్ట్ చూడు వదిన అని. నేనైతే దాన్ని చూసి ఏమనుకున్నానంటే అయ్యప్ప స్వామి ప్రసాదం ఉంటుంది కదండి అది అనుకున్నాను. ఎందుకంటే చూస్తాను కదా అయితే సేమ్ అలాగే ఉందండి. చెప్పమంటే కాదు టేస్ట్ చూడు చెప్పు వదిన అన్నాడు. కొంచెం అయితే టేస్ట్ చూస్తుంటే తీయగా ఉంది. అంటే నాకైతే మాత్రం సేమ్ అయ్యప్ప స్వామి ప్రసాదం ఉంటుంది కదండి అలాగే ఉందన్నమాట. తను ఏంటంటే రావి ఉసిరికాయలు ఉంటుంది, పెద్ద ఉసిరికాయలు ఉంటాయి కదా, దాంతో హల్వా అయితే చేశాడంటండి. అది తెచ్చాడనమాట, నిన్న చేశాడంటండి. అది టేస్ట్ అంటే ఒక రోజు మగ్గితే బాగుంటుందని చెప్పి వాళ్ళైతే తెచ్చాడు. నేనైతే తిన్నాను, తీయగా ఉంది. అందులో వచ్చేసి ఇది ఉంది కదండి ఉసిరికాయ ముక్క ఉంది కదా, అదైతే మాత్రం కొంచెం అయితే వగడుగా ఉందండి. అంటే ఒక రోజే కదా అయింది, అంటే కొంచెం ఒక 4-5 రోజులు అయితే కనుక ఆ ఉసిరికాయ ముక్క అనేది కూడా బాగా మెత్తగా అయితే అవుతుందేమో అండి. చూసారు కదా, మీకు కూడా చూపించాను కదండి. చూస్తాను కదా సేమ్ నాకైతే కనుక అయ్యప్ప స్వామి ప్రసాదం ఉంటుంది కదండి అలాగే ఉంది. ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదండి నైట్ అయితే టిఫిన్ ఇడ్లీ వేద్దామని చెప్పి సాంబార్ అయితే పెట్టానని చెప్పి నైట్ అయితే టిఫిన్ వచ్చి ఇడ్లీ అయితే వేస్తున్నానండి. నేను ఏంటంటే వీడియో తీస్తున్నప్పుడు కొంచెం చాలా టెన్షన్గా ఉంటుందండి. మామూలుగా అయితే నేను ఫస్ట్ ఈ రేకు వేసిన తర్వాత అడుగున రేకు ఉంటుంది కదా అందులో ఇడ్లీ వేసిన తర్వాత పై రేకులు అయితే వేస్తాను. కానీ ఇక్కడైతే రివర్స్లో అయితే వేస్తానండి. అలాగే సాంబార్ కూడా అయితే వేడి చేసేస్తానండి. ఇప్పటికి నాకు నా వీడియో మీరు చేశాను, thank you. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.